పోతున్నా ఏడిగా మీ బాబు ఎడగానా రాబోడు, యములాడకు పోలేదు, ఎప్పుడు వస్తారని నాతో చూడకు, నా బాటలు చూడకురా.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా ఎవరికో వెళుతున్నా.
పాపకారి యమునోడే పాపుకా పయ్యుండా, దొసకారి యమునోడే దోసుకా పయ్యుండా, నా కొడక అంజయ్యో నేనల్లి పోతున్నా, ఏడిగా మీ నాన్న ఎడగానా రాబోడురా.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా ఎవరికో వెళుతున్నా.
కొడక అంజయ్యో మీ బాబు నీకుంటే నాయనా నువ్వు సాధన ఈ సాధగాక బాబు కాలు ఎక్కువ ఇరిగినానా, నువ్వు మంచంలో పడుకున్నా గాని బాబు మా బాబు నరసయ్య ఇయ్యల్ల మంచంలో పడ్డడాని మరి ఇయ్యల్ల బుక్కడన్నం పెడదు వార కొడుక అంజయ్య. మరి కొడుకు కొడక నీ చేతి అన్నమురా నాకు బాకీ లేపాయే, పాపకారి యమునోడు పాపుకా పొయ్యుండ, దోసకారి యమునోడే దోసుకా పోయనా.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా ఎవరికో వెళుతున్నా.
శివజీవానన్నాడా శివలోకం అల్లిండా, అరే అరే అన్నాడు ఆరు గంగలు దాటేనా.
వెళ్ళేనా వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా ఎవరికో వెళుతున్నా.
మకల్లయ్యల్లా కొడుకు అంజయ్య ఉండబడికి బాబు బొట్టవారిళ్ళ నర్సయ్య పేరు మీద తిన్నది పేరు కాదు, తాయింది పేరు కాదు, పోతుల పోసి బోనాలు ఎత్తే పేరు కాదు, కీర్తి కాదని మరి ఇవాళ 100 రూపాయల కానుకలేసి 100 రూపాయలు కాదు 100,000 ఖర్చు పెట్టుకున్నా మీ బాబు మీతోనే మాట్లాడతాడా? మరి ఈ సంగతి ఇక్కడ ఉండగా
అరే అప్పుడు గారు రోజునాడు కొడుకు పేరు పెట్టుకొని అప్పుడు ఆ గుడిసెకాడ ఇల్లు ఇల్లు తప్పకుండా గంజి ఒకటి కడకచ్చుకొని ఆ కొడుకుని పెంచి పెద్ద ఎత్తాను. వాళ్ళ సంగతి ఎక్కడుందా? అప్పుడు మెడల్లా విద్దల్లా కన్న తల్లి లక్ష్మీదేవి ఏమంటా ఉన్నదమ్మా, అమ్మా దాసి
ఓ ఏందమ్మా,
చెప్తానే
నేనేం చేయాలి? నీ వంతు నీకు ఇట్లా కావాలి ఏంది?
నా పొంగనంత గిర్రని తిరుగుతుంది.
అయ్యో నీ పనికి రోజు నాకు ఊరంతా తిరిగినట్టు కనబడుతుందమ్మా.
ఊరందరూ
ఇర్ర మర్ర బాసింది తీపిరోలు అంజే ఊరంతా తిరుగుతా అదే బట్టి
అవ్వా నాకట్లా అనిపిస్తుంది. ఏంటంటే ఏడ తప్పినా కాదు, ఏడ తప్పిన నేను.
ఏంది మనిషి అన్నప్పుడు నెల తప్పే కానీ ఏడాది ఏడాది గుత్త పట్టుకుంటా అదే లంజ బిత్తిరి పోసి
అయ్యో నీ మర్చిపోయినా అయితే నిలదప్పినట్టు గట్లా ఆచేయాలి నువ్వు.
నెల నెల అనాలే.
అమ్మా దామేరండి బాధ రఘుమల్లేరు రామ ధరణి మేన మోపే రఘుమల్లేరు రామ దామేరండి బాధ రఘుమల్లేరు రామ ధరణి మేన మోపే రఘుమల్లేరు రామ
అంటే వాతావరణం బర్రె నడిచిన నడతారా?
అయ్యో నీకు ఎరికేనా గట్ల ఉన్న వాళ్ళ మనసులు నీకు అయితేనా నీకు ఏర్పాటు నీకు కాక నువ్వు గట్ల ఎగిరిస్తున్నావు మమ్మల్ని.
నిన్న మొన్న డోలే రగవల్లేరు రామ, నేను లేకపోతే రగవల్లేరు రామ. అరే తెల్లార్ద పొద్దుకుతంది తొమ్మిది ఎత్తులే గడపిల్ల అయితే ఉన్నాయిరా నాయనా. అప్పుడు ఆడబిడ్డకు కొడుకు పుట్టిండు. ఈ వైరకి ఇంకా బిడ్డ పుట్టలే. చాలా వెనక మనమే 5 నిమిషాలు చెప్పు.
మరి ఇయ్యాల ఆ కొడుకు ఆ బిడ్డ గతి, మరి ఆ కొడుకును ఆదుకుంటుందా పెంచుకుంటుందా, మరి ఎట్లుంటుందో చూద్దాం.